నేను ఐఎం అహ్మద్, న్యాయవాదిని, విశాఖపట్నం. ఈ మధ్యన అడ్వకేట్స్ మీద దాడులు జరుగుతున్నాయి, అడ్వకేట్స్ మిస్బిహేవ్ చేస్తున్నారు. ఈవెన్ అడ్వకేట్స్ ప్రాణాల మీద కూడా వచ్చి కొంతమంది ప్రాణాలు కూడా తీయడం గతంలో జరిగింది. సో మన వృత్తిపరంగా మనం చేస్తున్నా కూడా మన మీద అటాకులు జరగడం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా ఈ విషయం తెలిసిన విషయమే, ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ జరిగిన విషయాలు. అయితే ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో కొంతమంది ఒక న్యాయవాది, యువ న్యాయవాది మీద కూడా కొంచెం మిస్బిహేవ్ చేయడం జరిగిందని, ఆయనకి చాలా అవమానాలు జరిగాయని తెలిసింది. ఈవెన్ మొన్న ఈ మధ్యన ట్రాఫిక్లో ఒక ఆయన యాక్సిడెంట్లు చిక్కుకుంటే, యాక్సిడెంట్ చిక్కుని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి దారిన వెళ్ళిపోతుంటే చదువుకున్న వాళ్ళుగా న్యాయవాదులుగా బాధ్యతగా ఉన్న ఒక న్యాయవాది ఆయనేమో ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి ఆయన తీసుకెళ్తే ఆయన ప్రాణాలు కాపాడబడ్డాయి. అయితే ఆ న్యాయవాది సంతృప్తిగా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఎస్ఐ ఫోన్ చేసి, ఆ యాక్సిడెంట్ ఏదో మీరు చేసి వెళ్ళిపోతారా, మీరు ఇలా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతారా మీరు, మేము సీసీ కెమెరాలు చూసాం, సాక్షులు ఉన్నారు, మీరు రండి అనేసరికి ఆయన ఉలిక్కిపడ్డాడు. ఇదేంటి ఇది, నేనేమో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం యాక్సిడెంట్ జరిగితే కనుక ఇమీడియట్గా హెల్ప్ చేయాలని చెప్పి చెప్పినప్పుడు మానవతా దృక్పథంతో ఒక న్యాయవాదిగా న్యాయం చట్టం తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేస్తే నాకు నాకు ఫోన్ చేసి ఇలా చెప్పడం ఏంటని చెప్పి వెళ్ళడంతో అక్కడ మీరు ఇక్కడ కారు పెట్టేయండి, మీరు వెళ్ళడానికి వీల్లేదు అంటే నేను హెల్ప్ చేస్తే మీరు ఇలా ఎలా చేస్తారని చెప్పి ఆయన అడగడం, దాని మీద వాగ్వివాదం జరగడం, రాత్రికి రాత్రి అప్పుడే ఇమీడియట్గా సిపి గారికి ఫోన్ చేయడం, సిపి గారికి ఇన్ఫార్మ్ చేయడం, ఏసీపీ ట్రాఫిక్తో మాట్లాడడం కూడా జరిగింది. ఆ తర్వాత సిసి గారు సిపి గారు పర్సనల్గా సీసీ ఫుటేజ్లు చూపించి అందులో ఈ న్యాయవాది గారి తప్పేం లేదని చెప్పి ఆయన హెల్ప్ చేశాడని చెప్పి తెలుసుకొని అంతటితో అయిపోయింది. అయితే ఒక విషయం, ఇక్కడ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉండి ఎవరైనా యాక్సిడెంట్లో ఎవరికైనా జరి ప్రమాదం జరిగినప్పుడు సామాన్య ప్రజలు ఎవరైనా కనుక ఇలాగ వన్ నాట్ ఎయిట్కి కానీ పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళ మీద కూడా ఇలాగ హెరాస్మెంట్ అనేది ఉంటే ఇంకా ముందు ముందు మానవత్వం తగ్గిపోయి ప్రజలందరూ కూడా భయపడి ఇంకా ఎవరికి హెల్ప్ చేయడం అనేది కష్టంగా అయిపోతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఇమీడియట్గా ఆ అడ్వకేట్ల మీద కానీ అటాకులు జరిగినా, అలాగే ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళ మీద ఏమైనా ప్రాబ్లం జరిగినా కూడా తక్షణం స్పందించే విధంగా మనం ఉండాలి. కాబట్టి ఎందుకంటే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే విధంగా సిస్టమ్ అనేది పవర్ఫుల్గా ఉండాలి. వ్యక్తులు వస్తారు పోతారు కాబట్టి మన వ్యక్తులకు ప్రాధాన్యత కాకుండా సిస్టమ్ పవర్ఫుల్గా ఉండాలి. కాబట్టి కేవలం కొంతమంది పోలీసులు వాళ్ళు మిస్బిహేవ్ చేయడం కానీ వాళ్ళ పదవిని మిస్యూజ్ చేయడం కానీ జరిగినప్పుడు జరుగుతున్న నష్టాన్ని ఇమ్మీడియట్గా మనం టేకప్ చేసి అది సిపి గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరించి తప్పు చేసిన వాళ్ళకి ఏ విధంగా ఏంటంటే మరి పోలీస్ పోలీసు వారి విధానం ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తీసుకునే విధంగా ఉండాలి. కాబట్టి ఈ యువ న్యాయవాదికి జరిగిన అన్యాయం మీద తక్షణం మనం స్పందించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి వారిలో ఒక సంతకాల సేకరణ కూడా జరిగింది. అయితే ముందు ముందు ఇటువంటి ఏమీ తప్పులు జరగకుండా మన ధర్మం మనం చేస్తూ మనం నిక్కచ్చిగా ఉన్నప్పుడు మనకెవరైనా ఇబ్బంది పెట్టినా, అటాక్ చేసినా మనం తప్పకుండా మన వాళ్ళ మీద శిక్ష పడే విధంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఉండాలని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీగా విశాఖపట్నం కాన్స్టిట్యూన్సీ ఫోన్ నేను పోటీ చేసినప్పటి నుండి చెప్తూనే ఉన్నా. అయితే దేశవ్యాప్తంగా ఆ రోజు ఆ టైంలో హిందూలో పెద్ద ఆర్టికల్ రాయడంతో నేను నా ప్రపోజల్ మీద కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అయింది, మన రాష్ట్రంలో కూడా పెట్టాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం. ఇంకో మంచి విషయం ఏంటంటే న్యాయశాఖ కేంద్ర మంత్రి గారు దీని మీద ఒక ప్రతిపాదన మీద కూడా చర్చ జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో కూడా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మన అందరం కూడా అడ్వకేట్స్ అందరూ కూడా ఒకే తాటి మీద వచ్చి ఈ చట్టం వచ్చే విధంగా మనం ప్రభుత్వానికి మనం నచ్చ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనిలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క రోల్ చాలా ప్రైమ్గా ఉంది. కాబట్టి రానున్న ఎలక్షన్లో బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సరైన ప్రాతినిధ్యం ఉండాలి. కాబట్టి ఇంకా నేను కూడా రంగంలో దిగి నేను కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి మెంబర్గా పోటీ చేస్తాను. కాబట్టి నన్ను గెలిపించండి. మిగతా బార్ కౌన్సిల్ మెంబర్స్తో కలిసి అడ్వకేట్స్ కావాల్సిన హౌసింగ్ గురించి కానీ, ప్రభుత్వ పథకాలు మనకి అప్లికబుల్ అయ్యే విధంగా కానీ, అలాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, అలాగే ఏ విధమైనటువంటి అవసరాలు అడ్వకేట్స్కి ఉండాలి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు నిక్కచ్చిగా వాళ్ళు గట్టిగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నప్పుడే చట్టపరంగా అన్నీ కూడా బాగా జరుగుతాయి, సామాన్య ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ చెప్పేది అంటే నన్ను ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే కనుక నేను మిగతా మెంబర్స్తో కలిసి మన యొక్క ప్రాబ్లమ్స్ని, మన యొక్క విధానాలని, మనం ప్రభుత్వం నుండి మనకేం కావాలి, ప్రభుత్వం మనకేం చేయాలి, మనకేంటి అవసరం అనేది కూడా ఒక కమ్యూనికేషన్ చాలా క్లియర్గా ఉండి మనందరికీ న్యాయం చేసే విధంగా నేను నా వాయిస్ రేస్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఐఎం అహ్మద్, న్యాయవాది, విశాఖపట్నం.